Nellore urban development authority chairman రెండోసారి బాధ్యతలు చేపడుతున్న తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డికి నెల్లూరు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. నెల్లూరు నగరంలోని నర్తకి సెంటర్ నుంచి భారీ ర్యాలీగా గాంధీనగర్లోని నుడా కార్యాలయానికి బయలుదేరారు. నర్తకి సెంటర్ నుంచి వేదాయపాలెంలోని నుడా కార్యాలయం వరకు సాగిన ర్యాలీలో కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డితో పాటు రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు Kotamreddy Sridhar Reddy, APSRTC Nellore regional chairman Sannapureddy Suresh Reddy, Nellore municipal deputy mayor Roop Kumar Yadav పాల్గొన్నారు. దాదాపు 8 కిలోమీటర్లు సాగిన కోటంరెడ్డి ర్యాలీలో కోటంరెడ్డి అభిమానులు బ్రహ్మరథం పట్టారు. అడుగడుగునా పూల వర్షం కురిపించారు. ప్రధాన కూడళ్లలో గజమాలలతో కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డికి స్వాగతం పలికారు.
ఈరోజు బాలయ్య బాబు ఆశీస్సులతో ఒక అభిమానికి, ఆయన నమ్ముకున్న కార్యకర్తకి, ఆయన్ని నమ్ముకున్న పోరాట యోధుడికి ఈరోజు ఒక వరం, పదవి యోగం దక్కింది నుడా చైర్మన్గా. ఇది బాలయ్య అభిమానులందరికీ పండుగ మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకే పండుగ.
బాలయ్య బాబు జై బాలయ్య అని సంబోధిస్తూ ఆయన్ని నమ్ముకున్నటువంటి వ్యక్తులకి న్యాయం జరుగుద్దని మరొక్కసారి నిరూపించబడింది. ఈరోజు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు రెండవసారి నుడా చైర్మన్గా రావడానికి, ఆ పదవి ఆయనకి రావడానికి బాలయ్య బాబు ఆశీస్సులు ఎంతైనా ఉన్నాయని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు నెల్లూరు పోరాట వీరుడు అయిన కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు నుడా చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా వేలాదిగా మహిళలు అందరం తరలి వస్తున్నాము ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి. ఎందుకంటే ఎప్పుడు ఎప్పుడు కార్యకర్తలకి అందుబాటులో ఉండే శ్రీనివాసరెడ్డి గారు రెండోసారి నుడా చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నందుకు శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. ఏ నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. ఏ త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగు దళం నువ్వేలే.
హార్దిక శుభాకాంక్షలు. మాకు అత్యంత ఆప్తులు, మా శ్రేయోభిలాషి గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి గారు రెండవసారి నుడా చైర్మన్ గా పదవి బాధ్యతలు చేపడుతున్న శుభ సందర్భంగా వారికివే మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు పిరిగల నవీన్, టీడీపీ రాష్ట్ర ఎస్టీ సెల్ అధికార ప్రతినిధి.